Hi, అందరికీ ఆహ్వానం. Class today we are going to learn something very important, something that happens around us every single day. Why do tomato prices jump so quickly, but pencil prices hardly change? What controls these prices? The answer is hidden inside a powerful concept called price equilibrium. టమాటాల ధరలు ఎందుకు రోజు రోజుకు మారుతూ ఉంటాయి, లేదా పెన్సిల్స్ ధర స్టడీగా కొంతకాలం ఎందుకుంటాయి? ఇవన్నీ కూడా మనము ఈరోజు చూసుకుందాం. ఒక మార్కెట్లో మనకు అమ్మేవాళ్ళు ఉంటారు, కొనేవాళ్ళు ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క థంబ్నెయిల్లో, here in this thumbnail you are able to see tomato, pencils, and you are seeing the demand curve and supply curve. Both are there. Okay, D and D is a demand curve, DD is a demand curve, SS is the supply curve. Okay, so here is a magical point where sellers and buyers will be satisfied. ఈ ధరను నిర్ణయించినప్పుడు ఎక్కడైతే అమ్మేవారు కొనేవారు ఇద్దరూ ఆసక్తికరంగా ఉండేటువంటి స్థలాన్ని మనము Price Equilibrium లేదా సమతుల్యత, ధర సమతుల్యత అని మనం కూడా అంటామన్నమాట. ఇవి రెండు ఎక్కడ కలుసుకుంటాయో ఈ గ్రాఫ్లో ఇక్కడ చూస్తే మనకు డిమాండ్ కర్వ్, సప్లై కర్వ్ రెండు ఈ చోట కలుస్తున్నాయి. సో ఈ ధరకి అమ్మేవాడు అమ్మడానికి ఇష్టపడుతున్నాడు, కొనేవాడు ఇంత కొనడానికి ఈ ప్రైస్తో కొనడానికి ఇష్టపడుతున్నాడు. దాన్నే మనము సమతుల్యత, ధర సమతుల్యత, ఆ Price Equilibrium అని కూడా మనం అంటూ ఉంటాం అన్నమాట. So Now students, think about tomatoes. ఈ టొమాటోల గురించి మనం ఆలోచించినట్టయితే they look so fresh, juicy, fresh, red in colour. ఇక్కడ టొమాటోలను చూస్తే ఇది ఎంత బాగుంది, అందంగా, ఎర్రగా, నిజంగా మన చేతుల్లో ఉంటే ఇప్పుడు తినాలి అనిపించే అంతగా ఆకర్షణీయంగా ఉన్నాయి. కానీ ఇవి ఒక వారం లోపట రెఫ్రిజిరేట్ చేయకపోతే వారం లోపట అవి పాడైపోతాయి. కానీ ఈ పెన్సిళ్ళు ఎక్కువ కాలం మనం దాచి ఉంచగలం. అదే తేడా టొమాటోలకు, పెన్సిళ్ళకు. ఓకే, సో దీని ధరలు ఎక్కువ మారాయి, కానీ టొమాటోల ధరలు ఊరికే మారుతూ ఉంటాయి ప్రతిరోజు. వాళ్ళు ఎంతకాలం స్టోర్ చేసి పెట్టారో, కోల్డ్ స్టోరేజెస్ అని మధ్యలో వస్తున్నాయి. అందులో టొమాటోస్ని స్టోర్ చేసుకొని ఎన్ని రోజులైందో 10-15 రోజులు, దాని తర్వాత దాన్ని బయటికి తీసుకొచ్చిన తర్వాత త్వరగా అమ్మే ప్రయత్నాలు చేస్తూ ఉంటారన్నమాట. Nowadays we are having cold storages where people are storing, farmers are storing them in cold storages and then selling them in the market. So if there is any price disparity, if they are getting loss, instead of selling, they will try to store in the cold storages. Okay, so perishable goods, but even if they store it for 1 month, still they will be perishing. We call them as perishable goods. ఇవి పాడైపోతాయి అని చెప్పి మనము పాడైపోయేటువంటి వస్తువులు ఇవి. So if they harvest too many tomatoes, the market floods with supply. ఎక్కువ టొమాటోలు పండినాయంటే మార్కెట్ నిండా టొమాటోలే ఉంటాయి, ధర తగ్గిపోతుంది, కొనేవారు ఉండరు. అంటే కొనేవారి కంటే సప్లై చేసే వాళ్ళది ఎక్కువ ఉంటే టొమాటోస్ మనకు ఆ ప్రైస్కి ఇష్టపడరు కాబట్టి మన దగ్గర అది అమ్ముడు పోకుండా మిగిలిపోతాయి, పాడైపోతాయి. అలాంటప్పుడు ప్రైస్ తగ్గిపోతాయి అన్నమాట. So boom, the price drops. ఎక్కువ సప్లై ఉన్నప్పుడు ప్రైస్ డ్రాప్ అవుతుంది. మనం కూడా ప్రైస్ తక్కువ ఉన్నదాన్ని 10-20 కిలోలు తెచ్చి ఇంట్లో పెట్టుకోలేము. ఎంత పచ్చళ్ళు పెట్టినా 100 కిలోలు, 200 కిలోలు అయితే పెట్టుకోలేము నిలువ. అది మార్కెటింగ్ టమాటా పచ్చడి చేసే వాళ్ళు అయితే they will be storing it, పచ్చడి చేసి అమ్ముతారు. But those markets are very less. People will make pickles and they will store them for a longer period and they will earn money. But this is not same every time.
Okay, so that is why tomato prices behave like a roller coaster ride. ఎట్లా రోలర్ కోస్టర్ అని అంటే మనము నీళ్ళ పైనకి ఇట్లా వెహికల్ పోయి అందరిని తీసుకెళ్ళి మళ్ళీ కిందికి డౌన్ అని పంపించినట్టు ఆ విధంగా టొమాటో ధరలు అనేది ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటాయి. అవి సమానంగా ఎప్పటికీ ఉండవన్నమాట. సో ఈ పద్ధతిని మనం చూద్దాం ఇక్కడ. ఓకే, నెక్స్ట్ ఏముంది ఇక్కడ? What is price equilibrium? Price equilibrium is the price at which demand equals supply, where the consumer is ready to buy and he is able to create demand and the farmers are ready to supply. Okay, and the producers are able to supply it. So producers are supplying at that price and consumers are willing to buy at that price. Okay, so buyers want to buy the same quantity that sellers want to sell. So at that point, as we have seen in the thumbnail, the point of intersection of demand and supply curves, at that point, buyers want to buy the same quantity and sellers also want to sell the same quantity. That crossing point in the graph is called equilibrium point. Okay, so ఈ thumbnailలో మనం చూసినట్టయితే డిమాండ్ ఎంతుందో సరఫరా కూడా అంతే ఉన్నప్పుడు ఏర్పడే ధరను సమతుల్య ధర అని అంటారు. Price Equilibrium అంటే సమతుల్య ధర. ఓకే, సో గ్రాఫ్లో రెండు గీతలు కలిసే చోటు, డిమాండ్ కర్వ్ సప్లై కర్వ్ రెండు కలిసే చోటుని ఈక్విలిబ్రియం పాయింట్ అని కూడా అంటారన్నమాట. ఓకేనా? సో మీరు చూస్తూ ఉండొచ్చు, చాలా ఫ్యాక్టర్స్ దీంట్లో ఆధారపడి ఉన్నది. There are many factors that depend upon this demand and supply curves. Why demand shifts and why supply curve shifts. Those we will see in the next slide. But on screen, tomato price fluctuation graph is shown. Tomatoes are perishable, they spoil fast. You can't store more than 2 months, even if it is cold storage. When it rains heavily, crops will be damaged, supply decreases and price will increase. So tomato prices change almost every day. It is not constant. Okay.
Then టొమాటోలు త్వరగా చెడిపోతాయి. వర్షాలు వచ్చినప్పుడు పంటలన్నీ మునిగిపోతాయి. వాటిని చూసే వాళ్ళు ఎవరు ఉండరు. తర్వాత కోసుకొచ్చి దాన్ని మార్కెట్లో అమ్మటానికి కూడా అనువైన సమయం కాదు. సో అలాంటప్పుడు టమాటాలు త్వర త్వరగా చెడిపోతూ ఉంటాయి అన్నమాట. సో ధరలు పడిపోతాయి, తగ్గిపోతాయి. పడిపోతాయి అంటే తగ్గిపోతాయి అన్నమాట. ఎవ్వరు కొనడానికి ఇష్టపడరు. సో పంటలు నష్టపోతే సరఫరా తగ్గిపోతుంది, ధర పెరుగుతుంది. అందుకే టమాటా ధరలు రోజువారీగా మారిపోతూ ఉంటాయి. ఓకే, దానికి కారణం అదే అన్నమాట. Next, pencil price stability graph. అది ఎప్పటికీ మారదు. పెన్సిల్ ప్రైస్ ఈ సంవత్సరంలో 2 రూపాయలకు పెన్సిల్ ఉంటే కొన్ని ఒక 1 year, 1.5 years వరకు సేమ్ ఉంటుంది. ఒకవేళ పెన్సిల్ ప్రైస్ పెరిగినా తగ్గినా ఏం చేస్తారు స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ? తక్కువ రేట్లో మంచిగా ఉన్న మంచి క్వాలిటీ పెన్సిల్స్ ఏదైతే ఉంటే ఆ పెన్సిల్స్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. Because pencils do not spoil, they will store for a longer time. But what parents do when 2 or 3 varieties of pencils are available in the market, whichever is cheaper, they will try to purchase. And if the quality of the graphite in the pencil is good, people try to prefer it. They don't simply blindly purchase goods. Okay, so it is the consumer who will see the quality of the goods, who will see what is the price that has to be fixed so that it is easy for them to purchase. If people are not willing to buy at that particular price what the suppliers keep, then automatically the price will be changing. Okay, if it is perishable goods, the supplier should come down to a lesser price where his goods are sold out. Okay, so that is why pencils have a predictable steady price. So steady prices we will find only for goods which are not perishable for at least some period of time. So పెన్సిళ్ళు చెడిపోవు, నెలలు సంవత్సరాలు నిల్వ ఉంచవచ్చు, సరఫరా స్థిరంగా ఉంటుంది. చాలా రకాల పెన్సిల్స్ బుక్ స్టాల్ అయినా తెచ్చి పెట్టుకుంటాడు. మనము ఈరోజు కొనుక్కున్న పెన్సిల్ ఒక 2-3 రోజుల్లో పెన్సిల్ కరిగిపోతుంది. ఒకవేళ అందులో ఉన్న గ్రాఫైట్ సరిగ్గా పడకపోయినా, మనకు నచ్చినట్టు హ్యాండ్ రైటింగ్ రానప్పుడు ఆ కంపెనీ మానేసి వేరే కంపెనీకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. సో ఈవెన్ ఈ యొక్క లక్షణాలు, కన్జ్యూమర్ యొక్క లక్షణాలు ఏ విధంగా మారితే ప్రైస్ మీద పడతాయి అనేది ఇంకొక దాంట్లో మనం నేర్చుకుందాం. ఓకే, వీడియోలో వేరే వీడియో ఇంకొకటి చేస్తాను దాని మీద. సో పెన్సిల్ ఎక్కువ కాలం నిలువ ఉంటాయి కాబట్టి దాన్ని వెంటనే ధర తగ్గించి అమ్మాలి అనే రూల్ లేదు కాబట్టి దాన్ని అలా పెట్టుకుంటాడు ఆయన. సో ఈ విధంగా price is high, when price is high buyers buy less and sellers supply more. So surplus will be in the market. When price is high, sellers will think if I sell at this point I will get more profit, and so he will try to supply more of the goods. But buyers are not that much interested, so they will not buy, as in the case of gold. Of course, that can be stored in different forms. So price is low, buyers buy more. If the price is less for a commodity, people will try to buy. If the tomatoes cost is 100 rupees per kg or 200 per kg, people don't buy for pickles. When tomatoes are for 10 rupees and less than 10 rupees per kg, people buy tomatoes and they will make pickles and store it. Okay, so sellers will supply less, but then what they will do, when prices in February, March, when prices come down for tomatoes, they will try to sell more and people try to buy more. But again they will think, I can keep it in the cold storages, and if I sell it in the month of May, then I will get more price, and they will stop it also. So automatically market prices will adjust. Both become equal at some point. That point is called equilibrium. Okay. So ధర ఎక్కువైతే, చాలా ప్రైస్ ఎక్కువ ఉన్నప్పుడు 400, 300 కేజీ ఉంటే టొమాటోలు ఎవరు కొంటారు? ఒక్క టమాటా వేసుకోవాలా, పప్పు చేయాలా అని ఆలోచన వస్తుంది. డిమాండ్ తగ్గిపోతుంది. అమ్మ బాబోయ్ ఇది మన వల్ల కాదు అని. ఎవరన్నా తక్కువ రేట్లో ఉన్నప్పుడు ఒరుగు చేసి పెట్టుకుంటే they will be, దాన్ని వాళ్ళు తీసుకొని పప్పులో వేసుకొని తింటారు. సో సరఫరా వాళ్ళు ధర ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, లాభం ఎక్కువ ఉంటుందని పట్టుకొచ్చి అమ్మే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఒకవేళ కోల్డ్ స్టోరేజెస్లో వాళ్ళు పెట్టి ఉంటే, నిల్వ చేసి ఉంటే దాన్ని కూడా పట్టుకొచ్చి అమ్మే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే లాభం ఎక్కువ వస్తుంది. కానీ బయటికి తీసినాక అవి ఖరాబ్ అవుతాయి కాబట్టి ఆటోమేటిక్గా దాని రేటు తగ్గిపోతుంది. సో ధర తక్కువైతే ఏమవుతుంది, జనాలు కొనడానికి పోతారు. ఒక్కసారి 400 రూపాయల టమాటాలు హైగా ఉన్నప్పుడు ఎవ్వరు కొనరు. అది బయటికి తీసుకొచ్చి కోల్డ్ స్టోరేజ్ నుంచి అమ్మడానికి తెచ్చినాక అమ్ముడు పోకపోతే పాడైపోతుంది కాబట్టి 50 రూపీస్ 40 రూపీస్ కేజీ అనగానే అందరు వెళ్ళి ఆహాహా తెచ్చుకుందాం తెచ్చుకుందాం, మళ్ళీ రేటు పెరిగితే కష్టమని తెచ్చేసుకుంటారు.
సో దీంట్లో పాత్ర మనది కూడా ఉంటుందన్నమాట. ధరలు పెట్టే పాత్ర నీది, నాది. మనం రేట్ ఎక్కువ ఉన్నప్పుడు ఎగబడి దానికి కొన్నామంటే ఇంకా రేటు పెరుగుతుంది. సో మార్కెట్లో మార్పులు చివరకు ఒక స్థిరమైన స్థాయికి వస్తాయి. అదే సమతుల్య ధర. దాన్నే సమతుల్య ధర అని కూడా మనము అంటామన్నమాట. సో ఈ సమతుల్య ధర కోసమని మనము ఎదురు చూడాలి. So price equilibrium helps us understand why some goods like tomatoes have changing prices and others like pencils stay the same. అయితే ఈ Price Equilibrium మనకి ఏం చెప్తుంది అని అంటే నశించిపోయేటువంటి గూడ్స్ని వాటిదేమో ప్రైసెస్ ఊరికూరికే మారుతూ ఉంటాయి. కానీ నిల్వ పెట్టగలిగిన వస్తువుల యొక్క ధర స్థిరంగా ఉంటాయి. ఒకవేళ మీరు ఈ విషయాలన్నీ మీరు నేర్చుకున్నది మీకు నచ్చితే మీరు నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. సో మన బాధ్యత ఏంటి, ధరలు పెరిగినప్పుడు మనం దాన్ని ఎట్లా నియంత్రించగలము, మన రోల్ ఏంటి అనేది ఇది చెప్తుంది. Price Equilibrium చెప్తుంది మనకు. సో మనము అస్తమానం కనబడ్డయల్లా రేట్ ఎక్కువన్నా తక్కువన్నా కొనడానికి ముందుకెళ్ళకూడదు అనమాట. ఏం చేయాలి అని అంటే ప్రైస్ కరెక్ట్ ప్రైస్కి వచ్చేదాకా మనము వేచి ఉండాల. ఓకే, దాన్ని ఎంబడిపడి మనం దాన్ని కొనకూడదు అనమాట. సో అది తీసుకొస్తే మన ఇంట్లో ఉంటే మరి వేస్ట్ అయిపోతాయి కదా. టొమాటోస్ మనం ఎంతకాలం ప్రిజర్వ్ చేయగలము? పచ్చళ్ళు నిల్వ పెడితే కూడా ఎన్ని రోజులు ఉంటాయి? కొంతకాలం ఉంటుంది. ఆ తర్వాత పచ్చడి టేస్ట్ పోతుంది, దాని వాసన పోతుంది. సో మనం చేసుకొని కూడా దండగే. సో ఏం చేయాలి అయితే మనం ఏం చేయాలి అని అంటే ఈ ధరను నియంత్రించటం అనేది కొనుగోలుదారు యొక్క ఆధీనంలో ఉన్నది. సో మనం చూడాల్సింది ఏంటంటే ఇంత ధర దీనికి ఇప్పుడు నేను పెట్టవచ్చునా, నేను దీనికి ఇంత రేటు పెట్టి నేను పెట్టగలిగి, నేను ఒకరిద్దరు పైసలు ఉన్న వాళ్ళు పెట్టగలుగుతారు. కానీ మిడిల్ క్లాస్ పీపుల్ ఉంటారు కదా, మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళ మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ప్రతిసారి రేటు పెరిగినప్పుడల్లా కొనడానికి ఇష్టపడకూడదు. ఇష్టపడకుండా వెయిట్ చేయాలి, దాన్ని తగ్గేటట్టు చూడాలి. ఓకే, మనం ఎక్కువ ఎగబడి కొంటే అది ఇంకా పెరుగుతూనే ఉంటుంది. దానికి బదులుగా ప్రత్యామ్నాయ వస్తువులను మనం తయారు చేసుకోవాలి. నేను అది కూడా చెప్తా మీకు. ప్రత్యామ్నాయ వస్తువులు అంటే ఏంటిది? Tea, coffee. Tea rate పెరిగితే మనం కాఫీ ప్రిఫర్ చేసుకోవటం, కాఫీ రేటు పెరిగితే టీ టీ తాగటం, లేకపోతే రెండిటి రేటు పెరిగిపోతే మనము గ్రీన్ టీ వాడుకోవటం, అట్లా మనకు ఆల్టర్నేటివ్ ఉంటాయి అన్నమాట. సో అలాంటి వాటి గురించి, వస్తువుల గురించి కూడా నేను మీకు ఇంకొక వీడియో చేస్తాను. సో మీరు నా వీడియో చివరి వరకు విన్నందుకు మీకు ధన్యవాదాలు. మీరు ఇంకా నా దానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, being till the end. Share with your friends how the market prices are changing and economics. Now I'm going to do all the economics videos. Okay, this is a concept which we have learnt. Price equilibrium concept we have learnt in this video. దీంట్లో మనం నేర్చుకున్నది Price Equilibrium, సమతుల్యత, ధర సమతుల్యతను గురించి మనం ఈ వీడియోలో నేర్చుకున్నాం. సో మీరు తల్లిదండ్రులైన వారు ఇటువంటి విషయాలను మీ పిల్లలకు నేర్పాలి. ఎందుకు అనంటే వారు దైనందిన జీవితంలో ఎలాంటి వస్తువులను ఎప్పుడు కొనాలి అనేది వాళ్ళు నిర్ణయం తీసుకోవటానికి దోహదపడుతుంది. So parents, you have to teach children how they have to select the goods, because that will determine them how their tastes and preferences will be there and how they have to purchase the goods and commodities and save money. Okay, so I hope it is very useful for everyone, and thanks for watching my video. Please share and give positive comments below the video in the YouTube channel. I'll be quite happy for your subscription. Please subscribe. Just do not go away. Thank you.